హాయ్, హలో, నమస్తే అండి. నేను kiran Delhi Cars Khammam అండి. నాకైతే కొంచెం 2 డేస్ బ్యాక్ అయితే కొంచెం మైనర్ యాక్సిడెంట్ అయిందండి. కొంచెం బోన్ అయితే కొంచెం చిట్లిందండి, బోను లెఫ్ట్ లెగ్లో. అయితే డాక్టర్ అయితే సిమెంట్ కట్టేశారండి. ఒక 20 డేస్ దాకా అయితే బయటకు అయితే వెళ్ళేది కాదండి. కొంచెం గమనించగలరండి కస్టమర్స్. మన దగ్గర అయితే అన్ని రకాల వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఫోన్ ద్వారా అయితే మా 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 తెలిసిన మిత్రులు వచ్చి మీకైతే వెహికల్స్ అయితే చూపిస్తారండి. మన దగ్గర ఢిల్లీ వెహికల్స్ అయితే రెండు ఉన్నాయండి. ఒకటి టాటా జెస్ట్ ఎక్స్ఎంఎస్ ఉందండి, రెండు ఇంకోటి వచ్చేసి రెనాల్ట్ లాడ్జీ ఉందండి. టాటా జెస్ట్ ఎక్స్ఎంఎస్ వచ్చేసి 2015 16 రిజిస్ట్రేషన్ అండి. రెనాల్ట్ లాడ్జీ వచ్చేసి 2016 అండి, 16 రిజిస్ట్రేషను. ఇంకా తెలంగాణ బండ్లు అయితే మన దగ్గర టయోటా ఇటియాస్ ఉందండి 2016, స్విఫ్ట్ వీడిఐ 2013 ఉందండి, బ్రీజా ZDI plus 2018 ఉందండి. మన దగ్గర అన్ని రకాల ఫైనాన్స్ సదుపాయం కూడా కలదండి. కానీ కొంచెం అయితే మీ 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 సపోర్ట్ అయితే నాకు ఉండాలండి. కొంచెం ఈ 20 డేస్ దాకా అయితే, 20 డేస్ తర్వాత ఖచ్చితంగా రికవరీ అయిద్దని డాక్టర్ అయితే చెప్పారు. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను వీడియో చేయడానికి. మన దగ్గర అయితే అన్ని రకాల వెహికల్స్ అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉన్నాయండి. మీరైతే గమనించగలరు. దయచేసి నన్ను అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నాకు వీలైనంత తొందరగా వీడియో చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను అండి. కొంచెం మీ సపోర్ట్ ఉంటే నాకు కొంచెం మంచి జరుగుతుందండి. Thank you very much అండి.